నమస్తే అండి. మా యూట్యూబ్ ఛానల్ చూసిన వాళ్లకు అందరికీ నా ధన్యవాదాలు. చూడండి, మరుగుమందు. ఈ మరుగుమందు ఎవరికి పెడతారంటే, ఎలా పెడతారంటే, ఈ మరుగుమందు చికెన్లో కానీ, మటన్లో కానీ, స్వీట్లో కానీ, కూల్ డ్రింక్లో కానీ, టిఫిన్లో కానీ, ఎలాంటి కర్రీలో కానీ, ఎలాంటి జ్యూస్లో కానీ పెట్టి వాళ్లకు తినిపించడం అనేది జరుగుతుంది. ఈ మందు ఎవరికి పెడతారంటే, భార్య భార్య భర్తతోని తగాదా పడి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు, లేకపోతే భర్తను లెక్క చేయనప్పుడు ఈ మరుగు మందు పెట్టవచ్చు. భార్యను భర్త లెక్క చేయకుండా వేరే వ్యక్తిని ఉంచుకొని రోజు హింస పెట్టేటప్పుడు ఈ మరుగు మందు పెడితే కేవలం వాళ్ళు మారిపోతారు. భర్త భార్య కలిసిమెలిసి ఉండవచ్చు. ఈ మరుగు మందు ఒక్కసారి పెడితే మూడే మూడు రోజులు కేవలం వాళ్ళు మారిపోవడం అనేది జరుగుతుంది. ప్రేమికులు కూడా చాలామంది ఈడిపోయి బాధపడిన వాళ్లకు కేవలం చక్కని మార్పు మూడే మూడు రోజుల్లో వాళ్ళు మారిపోవడం అనేది జరుగుతుంది. మీ చెప్పు చేతిలో రావడం అనేది జరుగుతుంది. కావలసిన వాళ్ళు ఈ నంబర్ని కాల్ చేసి మీరు పొందవచ్చు. అందరికీ నా ధన్యవాదాలు.